అసెంబ్లీకి సంబంధించి నిన్న ఆయన సమావేశమైన తర్వాత కూడా చాలా కీలకంగా కొన్ని ప్రకటనలు చేస్తూ వచ్చారు. పార్టీకి సంబంధించి, ప్రభుత్వానికి సంబంధించి మనం అసెంబ్లీకి మాత్రమే వెళ్ళట్లేదు, మిగతా అంశాలకు సంబంధించి, మిగతా సమస్యలకు సంబంధించి గట్టి గట్టిగా మాట్లాడాలంటున్నారు. ఈరోజు మండలిలో కూడా మనం చూస్తూ వచ్చాము, బొత్స నేతృత్వంలో వైసీపీ చాలా గట్టిగా మాట్లాడుతూ వస్తుంది. నిన్న ఏదైతే గవర్నర్ చేత అన్ని అబద్ధాలు చదివించారు, అప్పులకు సంబంధించి కావచ్చు, పథకాలకు సంబంధించి కావచ్చు, అన్ని అబద్ధాలు చదివించారని చెప్పేసి వైసీపీ చాలా పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ వస్తుంది ఈ అంశానికి సంబంధించి.
శాసన మండలి రెండు రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసర్ట్, రెండు రకాలుగా అసర్ట్. మొదటి అసర్ట్ ఏంటంటే అదే అధికార పార్టీ చేసే తప్పులన్నీ ఎస్టాబ్లిష్ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ ప్రధాన ప్రతిపక్షం వాళ్ళే ఒక రకంగా చెప్పాలంటే మంత్రులు కూర్చోకపోతే వాళ్ళకి మెజారిటీ లేదు. శాసన మండలిలో మంత్రులంతా పోయి కూర్చోకపోతే అధికార పార్టీకి ఇబ్బంది పడుతుంది, అంత ఎక్కువ వాళ్ళు ఉన్నారు. కాబట్టి శాసన మండలి ఒక రకంగా వాళ్ళ అజమాయిషి ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి మ్యాక్సిమం లాభటానికి ప్రయత్నం లాభట్టచ్చు.
ఓకే.
ఇది ఒక లాభం. రెండో లాభం జగన్ గారి లాజిక్కి బలం చేకూరుస్తుంది. శాసన మండలిలో మేము ఎందుకు అంత బాగున్నామంటే మాకు ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి అంటాడు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా మేము అట్లా మాట్లాడాలంటే ఆ రకంగా మాకు టైం ఇవ్వాలంటే మాకు కూడా లీగల్ యాక్సెప్టెన్స్ వచ్చేస్తే ప్రతిపక్షం ఉంటే మాకు కూడా వస్తుంది కదా. అసలు తెలంగాణ శాసన మండలిలాగా మేము ఇక్కడ మాట్లాడాలంటే మాకు ప్రతిపక్ష హోదా అట్లా మాట్లాడతారు. ఆ రకంగా రెండు లాజిక్లుగా ఉంటారు. ఖచ్చితంగా శాసన మండలిలో ఒక అర్థవంతమైన చర్చ నడుస్తుంది. ప్రభుత్వం కూడా చాలా శ్రమ పడతా ఉంది. బొత్స సత్యనారాయణ నాయకత్వంలో మన కళ్యాణి గారు ఇట్లాంటి వాళ్ళు యంగర్స్ అయినా చాలా బాగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభలో లేని లోటు ఆడ తీరుస్తూ ఉంటారు. చర్చనీయాంశం జరిగే చర్చ జరిగిపోతూ ఉంటుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నట్టు ప్రెస్ మీట్లు పెడతారు రేపటి నుంచి.
ఓకే.
ఆయన ప్రెస్ మీట్ కూడా బాగా అసెంబ్లీని ఎంతమంది జనం చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ అట్లే చూస్తున్నారు.
అవును.
చర్చ నడుస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా పోరాటాల విషయంలో అదే కొత్త ఏం కాదు, ఆల్రెడీ రెండు పోరాటాలు చేశారు. వైసీపీ మిర్చి అడ్డు సమస్య అవన్నీ బాగానే టేకప్ చేసింది కదా. ఖచ్చితంగా శాసన మండలిలో చర్చ జరిగినప్పుడే జగన్ గారు ప్రతిపక్షం అంటాడు, మిగతా ఎనిమిది శాసనం పట్టించుకోడు, ఆయన పాటికి ప్రజల్లోకి వెళ్తాడు కాబట్టి వారికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.